ఈరోజు మాకు గొప్ప పండుగ ఏంటంటే, మనం చెప్పినట్టుగానే ఈరోజు రాత్రి మనం అందరికీ కూడా భోజనాలు చెప్పింది చెప్పినట్టుగా మనం భోజనాలు పంపేటానికి పంచటాకు మనం వచ్చేసాం. నైట్ చాలా పొద్దుపోయింది, అందరూ నిద్రపోయే టైం ఇది. చాలా లేట్ అయిపోయింది. వర్షానికి ఏంటంటే మన ఆటో తోలడం కూడా బాగా లేట్ అయిపోయింది. ముత్తుకూరు నుంచి నెల్లూరు రావడం నాకు కూడా చాలా లేట్ అయిపోయింది. అయితే శరత్ నేను వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసుకుని ఆ శరత్ చాలా రెడీగా ఉన్నాడు. అయినా చాలా గొప్ప విషయం ఏంటంటే, ఇళ్లల్లో ఉన్నవారికి పంచడం ఒక ఎత్తు అయితే, టౌన్లో ఎవరు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు మనకి. అయినా సరే బడుల దగ్గరికి వెళ్ళాం, గుడుల దగ్గరికి వెళ్ళాం, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాం, రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాం. ప్రతి చోట తిరిగి తిరిగి ఎలాగైతే ఒక 50 మందిని మనం సిద్ధపరుచుకుని మనం భోజనాలు పంపించడానికైతే మన వంతుగా మనం వచ్చేసాం. మీరు కూడా రండి, ఎందుకంటే మాతో పంచమని మేము చెప్పట్లేదు. మానవత్వంతో మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా మంచి శుభకార్యానికి వెళ్ళేటప్పుడు మీరు భోంచేస్తారు కదా, అలాగే ఒక ప్యాకెట్లో కొంచెం అన్నం వేసుకుని కొంచెం కూర వేసుకుని లేని వారికి ఇచ్చారనుకో, మీకు వెళ్ళేటప్పుడు మీ పని కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది, మీ ఆత్మకు కూడా చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే మేము ఎవరో చెప్పింది మేము చేయట్లేదు, మేము అనుభవించేదే మీకు చెప్తున్నాం. మీరు కూడా ఒకసారి చేస్తారా ఎలాగా? లేని వారికి ఒక పూట అన్నం పెడతారా? పెట్టి చూడండి. ఇది ఎక్కడో కాదు, నెల్లూరు నడుబొడ్డులోనే మనం ఈ విధంగా భోజనాలు పంపిణీ చేస్తున్నాం. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నెల్లూరులో ఇలా మేము కూడా కొంతమందితో కలిసి కొంతమంది సహకారాలతో ఈ విధంగా భోజనాలు పంచడం అనేది మామూలు విషయం కాదు. చూశారు కదా, ఆయన కాలు లేకపోయినా ఒక్క పూట అన్నం కోసం ఎంత ప్రయాసపడి వర్షం పడుతున్నా సరే నిద్రపోతున్నవాడు లేచి ఎంత హుషారుగా వచ్చాడు. చెప్పాను కదా, డబ్బు, బంగారం, హోదాలు, అంతస్తులు మనల్ని కాపాడు. ఎందుకంటే మనం భూమి బ్రతకాలంటే ఒక్క పూట అన్నం తినాలి ఖచ్చితంగా. అప్పుడే మన శరీరానికి మన ఆత్మకు కూడా బలం సమకూరుతుంది. ఎందుకంటే జీవాధిపతి అయిన దేవుడు మనల్ని భూమి మీద పంపించింది ఎందుకు? ఆయన చిత్తం నెరవేర్చాలి. రెండోది మనం ఎలా బ్రతకాలి అనే దానికి ఒక సూచనగా ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే మనం బ్రతకాలంటే తినాలి కదా. ఎలా వస్తుంది వాళ్ళకి తినటానికి, ఎలా వస్తుంది? ఎందుకంటే అడుక్కునేవారు, పని చేయలేని వారు, ఎందుకంటే కుటుంబాలు ఉన్నవారైతే ఈ విధంగా అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడంటే మన ఆత్మూరు బస్ స్టాండ్ హైవే కింద మనం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా చూపేటకి కారణం ఏంటంటే, ఏదో మాకు పేరు వస్తుంది, ఏదో మాకు ఎవరో ఘనత తీసుకొస్తారు, మాకు సన్మానాలు సాల్వాలు కప్పుతారని కాదు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలా పెడతారని ఒక చిన్న ఆశ కలిగి ఇలా మేము వీడియోలు పెట్టి మీకు పంపిస్తున్నాం. అయితే మేము వీడియోలు పెడుతున్నాం, ప్రయాసపడుతున్నాం తప్ప దీన్ని చూసేవారు కూడా చాలా తక్కువ. ఎందుకంటే ఎప్పుడు పెట్టేదే కదా, ఇది ఏందిలే ఏడు సోది చెప్తున్నాడు అనుకుంటున్నారు.
ఎందుకంటే మీరు అలా అనుకోవడంలో తప్పు లేదు, కానీ మేము పడుతున్న ప్రయాస వెనకాల ఎంత భారం ఉంటుందో ఒక్కసారి మీరు గుర్తిస్తే మీరు కూడా ఈ విధంగా చేస్తారు. అంటే వీడియోలు పెట్టి షో చేస్తారని నేను చెప్పట్లేదు. లేని వారికి అన్నం పెట్టండి. ఎందుకంటే మేము పెడుతున్న వీడియోల ద్వారా ఎంతోమంది మనస్సు కరిగి వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళ ప్రాంతాల్లో కూడా కొంతమంది ఇలా చేస్తున్నారు. కొంతమంది అనాథాశ్రమాలు కూడా కట్టారు కొంతమంది. ఎందుకంటే అది గొప్ప విషయం. ఎందుకంటే మన వీడియోల ద్వారా కొంతమంది సహాయం చేస్తున్నారు, కొంతమంది అన్నాలు పంచుతున్నారు, కొంతమంది అనాథాశ్రమాలు కట్టుకున్నారు. ఏది చేసినా సరే స్వార్థం లేకుండా చేయాలనేది నా ఆశ. చూశారు కదా, స్వామీజీలు కాదు ఎవరైనా సరే ఒక పూట అన్నం కోసం చూశారు కదా, ఆ స్వామీజీలు అన్నం చేతిలో పెట్టంగానే మీరు రెండు చేతులు దండం పెడుతున్నారు. గొప్ప విషయం కదా. అందరూ వాళ్ళకి దండం పెడతారు, కానీ ఒక పూట అన్నం వేయడానికి మనకు దండం పెడుతున్నాడు ఆయన. మేము చూసాం, మళ్ళీ బస్ స్టాండ్లోకి వచ్చాం. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్. బస్ స్టాండ్లో పడుకున్న వాళ్ళందరినీ లేపి మనం ఒక విధంగా సాయం చేస్తున్నాం. వారు ఈరోజు కాదు, ఎవరు నిలబడితే వారు, ఎవరు కనపడితే వారు, వాళ్ళందరికీ పడుకున్నారు చెడు ఒక ఆయన పడుకున్న వ్యక్తిని మనకెందుకని వదిలేయలేదండి. మేము లేపి ఆయన కూడా పెట్టాలి. ఎందుకంటే పాపం తిన్నాడో లేదో, తినుంటే ఓకే, తినకపోతే బాధ కదా. అంటే మనం చూపెట్టేది ఏంటంటే ఏ విధంగా చేతులను చూడండి, ఒక్క అన్నం పెట్టంగానే రెండు చేతులు దండం పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. చూశారు కదా, ఒక్క పూట అన్నం పెడితే మీరు దేవుళ్ళు అయిపోతారండి జనాల దృష్టిలో. కానీ ఆ దేవుడే మనకి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్ని ఇచ్చాడు. ఇలా కొంతమందికి పెట్టడం వల్ల తప్పులేదు. ఎందుకంటే మన ఆస్తులేం కరిగిపోవు, మన అంతస్తులు కరిగిపోవు. మనం ఒక్క రోజులు పెట్టడం వల్ల మనమే భేదాలు అయిపోయామండి. మీరు కూడా ఈ విధంగా అందరికీ సహాయం చేయండి, మీ మంచి మనసుని చాటుకోండి. ఎందుకు చెప్తున్నామంటే లేనివారు చాలామంది ఉన్నారండి మన దేశంలో. అందరికీ మనం పంచలేం కదా. మా వంతుగా మేము ఒక 50 మందికి పంచాం, మీ వంతుగా ఒక్కరికిద్దరిగానే పంచుతారని ఒక చిన్న ఆశతో వీడియో పంపిస్తున్నా.
ఈరోజు ఉదయం అనుకున్నాం, ఈరోజు వర్షం పడుతుంది, చాలా మంది ఆకలితో ఇబ్బంది పడతారని గ్రూప్లో చిన్న మెసేజ్ పెట్టా.
పెద్దగా.
ఈ విధంగా ఒక 10 మందికి 100 మంది లోపల మనం ఆహారం పెడదాం, ఫైనాన్స్ ఎంత ఉంటే అంత, 10 ఉంటే 10, 100 ఉంటే 100, ఎంతైనా గ్రూప్ సభ్యుల సహకారంతో ఈరోజు చేయాలనుకున్నాం. గ్రూప్ సభ్యులందరూ సపోర్ట్ చేసి కొంత అమౌంట్ అనేది పంపించారు. ఆ అమౌంట్లో నేను కూడా ఒక 500 వేసుకొని ఇంకా నాసిన సుధా గారు, పల్లపు వీరబాబు గారు సేవా కార్యక్రమాలు చేయాలంటే వీరి కిందే వర్షం పడ్డా కూడా 100 మందికి భోజనం పెట్టాలనే ఒక తాపత్రయంతో చేస్తూ ఉంటాడు. ఈ కార్యక్రమానికి నరుకూరు నుంచి వర్షంలో అయితే లెక్క చేయకుండా నాసిన సుధా గారు వచ్చి నేను వస్తున్నాను శరత్ గారు అని చెప్పి వచ్చారు. వారి సహకారంతో, గ్రూప్ సభ్యుల సహకారంతో ఈరోజు Atmakur bus stand, railway station, Ranganatha Swamy గుడి టెంపుల్ దగ్గర ఉన్న పేదవారికి మేము ఈరోజు పొట్లాలు, టిఫిన్ పొట్లాలు పంపిణీ చేయడం జరిగింది. ఇట్లాగే గ్రూప్ సభ్యులందరూ నాకు సహకారం చేస్తూ మన సేవా కార్యక్రమాలను ముందుకెళ్తుంటే 10 మందికి ఆకలి తీర్చడం అనేది మనకు అదృష్టం. ఇదే విధంగా చేద్దాం. ఈసారి నుంచి గ్రూప్లో ఏదైనా మెసేజ్ పెట్టినప్పుడు ఇంతనే లేదు, 20 రూపాయల కాడ నుంచి ఎంతైనా చేయండి, చేద్దాం.
ఇంకో మాట ఏంటంటే ఖచ్చితంగా వీడియో ఎక్కడికైనా వెళ్తే మీకు ఎవరికైనా సరే బట్టలు కానీ బియ్యం కానీ ఏ అవసరమైనా సరే మాకు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా మేము వచ్చి మీకు అందుబాటులో ఉండి మీకేం కావాలో మేము అందిస్తాం. ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకోటి ఉండండి, ఇంకోటి లాస్ట్ క్లైమాక్స్, మేము వివి లక్ష్మీనారాయణ సార్ అభిమానులమి. సార్ చూపించిన దారిలో నడుచుకుంటూ 10 మందికి ఆకలి తీరుద్దామనే ఉద్దేశంతో మా సార్ని తీసుకొని మేము సార్ డైరెక్షన్ ద్వారానే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయమని చెప్తారు సార్ గారు. ఇట్లాగే చేస్తాం. సర్వేపల్లి నియోజకవర్గ జై భారత్ గ్రూప్ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.